Welcome sir. D Sambasivarao వస్తుంది. Purnachandrarao AC. లోపల
FLC is also happening at a faster pace. Maybe next sir, ఈరోజు మన జిల్లాలో ఉన్న 10 అసెంబ్లీ నియోజకవర్గాల EROs, constituency head quarter AEROs మరి రివ్యూకి హాజరయ్యారు సార్. అలాగే కమిషన్ నుంచి వచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ special summary revision timely conduct చేసుకుంటున్నాం సార్. దాంట్లో ఎలక్ట్రల్ రోల్ అబ్జర్వర్ గారు కూడా మాకు రెండుసార్లు విజిట్ చేసి సూచనలు అవి ఇచ్చి మొత్తం అంతా యాజ్ it ఈస్గా as per the instructions of ECI and CEO, we are on the track, sir. By today evening we will be able to complete all the pending claims, sir. Draft roll publication conduct చేసి పబ్లిష్ చేసిన తర్వాత అందరికీ కాపీస్ కూడా ఇచ్చి దాని మీద క్లెయిమ్స్, అబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది sir. EP ratio, gender ratio, ఇతర క్రిటికల్ పారామీటర్స్ అన్నింటిలో కూడా హెల్దీ ఇండికేటర్స్ ఉన్నాయి sir. And we are also expecting after the publication of final roll it will be even further improved and will be near to the ideal indicators, sir. Population, sir, 2011 census ప్రకారం. So projected population to this year would be 33,21,000, sir. దానికి తగ్గట్టుగానే ఈపీ రేషియో కూడా మెయింటైన్ అవుతుంది సార్. మనకున్న మున్సిపల్ కార్పొరేషను, మున్సిపాలిటీసు, మేజర్ పంచాయతీలు అన్నింటిలో కూడా విడిగా ఈ ఎలక్ట్రల్ రోల్ ప్యూరిఫికేషన్కి, అలాగే ఎన్రోల్మెంట్ ఆఫ్ యంగ్ ఓటర్స్కి special drive, special campaign days కూడా కండక్ట్ చేశాం సార్. తమ ఆదేశాల మేరకు ప్రతి నెల 2 స్పెషల్ క్యాంపెయిన్ డేస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది సార్. అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకొని వాటికి సంబంధించిన ఈ ముఖ చిత్రం, మ్యాప్ అన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది సార్. రోల్ సంబంధించిన అధికారులందరినీ కూడా నింపుకున్నాం సార్. బిఎల్ఓస్ కానీ, ఈఆర్ఓస్ కానీ, ఏఆర్ఓస్ కానీ అన్నీ కూడా వేకెన్సీస్ ఫిలప్ చేయడం జరిగింది. But for one constituency where the post is disbanded sir, I will be shortly addressing to CEO's office on changing the designation of RO, sir. Other than that, all other posts are filled, sir, and all the department functionaries are also majority are drawn from revenue department, sir. అందరికీ కూడా ఎలక్షన్ కండక్ట్ చేసిన అనుభవం ఉన్న వాళ్ళని, సఫిషియెంట్లీ సీనియర్ ఆఫీసర్స్ని ఇక్కడ పెట్టడం జరిగింది sir. We seen the pendency of claims, sir. Gearing up the field functionaries, sir. Trainings ఇవన్నీ కూడా రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ యొక్క ప్రతినిధులు వారందరినీ కూడా ప్రతి స్టెప్లోనూ ఇన్వాల్వ్ చేసుకుంటూ, be it FLC or during special campaign days or during special summary revision, for every activity we were informing them of all
Statistics అయితే కలెక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఉద్దేశం ఏంటంటే ఎలక్టరల్ రోల్ ఏదైతే ఉందో మనకందరికీ తెలుసు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలుగా మనం అతన్ని ఓటర్గా నమోదు చేసుకోవాల్సిన బాధ్యత అతని మీద ఉంది, అలాగే మన మీద కూడా ఉంది. దానికోసం ఎలక్షన్ కమిషన్ రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాంట్లో భాగమే ప్రతి సంవత్సరము ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్ అనేసి పెట్టడం జరుగుతుంది. ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్లో ఉద్దేశం ఏమంటే ఎవరైతే ఎలిజిబుల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎన్రోల్ చేసుకోవడానికి. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఐడియా ఏమంటే నో ఓటర్ లెఫ్ట్ బిహైండ్, అంటే ఏ ఒక్క ఓటర్ని కూడా వదిలిపెట్టకూడదు అనేది ఉద్దేశం. అంటే ఆ రకంగా వీలైనంత వరకు 100కి 100% ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరినీ, వాళ్ళు సర్వీస్ ఓటర్స్ కావచ్చు, అలాగే యంగ్ ఓటర్స్ ఇప్పుడు కొత్తగా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ కూడా మనం ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈ స్పెషల్ సమ్మరీ రివిజన్ ఈ జిల్లాకు సంబంధించి ఇప్పుడే కలెక్టర్ అబ్జర్వర్స్ కూడా 1-2 సార్లు ఈ జిల్లాను విజిట్ చేశారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ సంతృప్తి వెలిబుచ్చారు. మీరు కూడా చూసుకుంటే the way things are happening, మొత్తం మన ఎన్రోల్మెంట్ జిల్లాలో ఇప్పుడు మీకు ఏదైతే ఉందో ఇప్పుడు డ్రాఫ్ట్ పబ్లికేషన్ రోజుకి దగ్గర దగ్గర 24,35,000 ఉంటే ఈరోజు మనము సమ్మరీ రివిజన్ తర్వాత ఆల్మోస్ట్ నుంచి టోటల్గా మనము ఈ ఎలక్టరల్ రోల్ని మనము ఇంకా ఫైనల్ పబ్లికేషన్కు తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. ఏవైతే మనం ఈ రోల్ ఎప్పుడైతే మనం 6వ తేదీ ఈ రోజుకి మొత్తం టోటల్గా ఇంకేమైనా మిగిలిన క్లెయిమ్స్, అబ్జెక్షన్స్ ఇవాళ మనం పరిష్కరించుకోగలిగితే ఆల్రెడీ వాటికి అయిపోయాయని చెప్తున్నారు. సో టోటల్గా రోల్ని మనము ఫైనల్ పబ్లికేషన్ ఎలక్షన్ కమిషన్ ఆదేశానుసారం 15వ తేదీ మనం పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. పబ్లిష్ చేసిన ఫైనల్ రోలు ఏవైతే పొలిటికల్ పార్టీస్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ఇవ్వాల్సి ఉందో వాళ్ళందరికీ కూడా మనం ఎలక్టరల్ రోల్ ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ ఎలక్టరల్ రోల్ స్పెషల్ సమ్మరీ రివిజన్తోనే మన పని అయిపోదు, కంటిన్యూస్ అప్డేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఒక వెబ్సైట్ కూడా మీకు అందరికీ తెలుసు, my voter portal అని కానీ, లేకపోతే మనకి నేషనల్ లెవెల్ NVSP కానీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఫామ్ 6లో కానీ, ఫామ్ 7లో కానీ, ఫామ్ 8 కానీ, 8A కానీ వాళ్ళ అవసరాన్ని బట్టి, వాళ్ళ యొక్క అర్హతను బట్టి, అంటే డిలిషన్కా, లేకపోతే ట్రాన్స్పోజిషన్కా, లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మార్చడానికా, లేకపోతే కొత్తగా ఓటర్ కార్డు నమోదు చేసుకోవడానికా, వీటన్నిటికి కూడా కంటిన్యూస్ అప్డేషన్లో ఆన్లైన్లో వాళ్ళు కంటిన్యూస్గా అప్లై చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనం ఎంక్వైరీ చేసి స్టాట్యూటరీ టైం లిమిట్ ప్రకారము దాన్ని డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. చేసుకునే వాళ్ళు, ఆఫ్లైన్లో అప్లై చేసుకునే వాళ్ళు, ఫిజికల్గా అప్లై చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ చాలామంది ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి జిల్లాలో కూడా మనం ఒక టీం పెట్టడం జరిగింది. ఏపీటీ ఆన్లైన్ ఆధ్వర్యంలో ప్రతి డిస్టిక్లో కూడా ఒక ఎక్స్క్లూజివ్ టీమ్ వీటినన్నింటినీ డెవలప్ చేయడం కోసం పెట్టడం జరిగింది. 93 ఉన్నాయి. ఫోటో నాన్ మ్యాచ్డ్ ఒక 36 ఉన్నాయి ఇచ్చారు. ఇంకా చెక్ లిస్ట్ జనరేట్ చేయాల్సి ఉంటే ఇంకొక 27 ఆల్రెడీ ఉంటుంది మీ లాగిన్లో. ఒకసారి చెక్ చేసుకుని వెరిఫై చేసుకుంటే తొందరగా కంప్లీట్ చేసుకోవచ్చు. Because these are all small small issues.
ఈ రోజుతో పూర్తి కావచ్చింది. మన జిల్లాలో 35,000 పైచిలుకు ఫామ్స్, క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ రావడం జరిగింది. ఈ డ్రాఫ్ట్ ఎలక్టరల్ రోల్ మనం పబ్లిష్ చేసి 1 మంత్ ఈ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ నిర్వహించి బిఎల్ఓస్ ద్వారా అలాగే ఆన్లైన్లోనూ ఈ ఫామ్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాటి డిస్పోజల్ కూడా రోల్ అబ్జర్వర్ గారు 2 సార్లు విజిట్ చేసి కూడా ఈవెన్ బిఎల్ఓస్ని, ఏఈఆర్ఓస్ని, ఈఆర్ఓస్ని కూడా విజిట్ చేసి వెరిఫై చేసుకున్నారు. ఈరోజు గౌరవ ముఖ్య ఎన్నికల అధికారి గారు మన జిల్లాకి విచ్చేసి ఉన్నారు. వారు కూడా రివ్యూ చేసి ఈ ఫామ్స్, క్లెయిమ్స్, అబ్జెక్షన్స్ యొక్క డిస్పోజల్ మీద సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. ఇవన్నీ కంప్లీట్ చేసుకొని 15వ తారీఖున మనం ఫైనల్ రోల్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈ ఫైనల్ రోల్లో ఈ డ్రాఫ్ట్ రోల్లో వచ్చిన ఎర్రర్స్ అన్నీ కూడా రెక్టిఫై అయ్యి ఒక హెల్దీ ఎలక్ట్రల్ రోల్ని మనం జిల్లా వ్యాప్తంగా తయారు చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగా ఏ ఏ పోలింగ్ స్టేషన్లో ఎంతమంది ఓటర్స్ ఉంటారు, ఎంతమంది అడిషనల్గా యాడ్ అయ్యారో చూసుకొని అవసరమైన చోట పోలింగ్ స్టేషన్స్ కూడా అదనంగా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫైనల్ రోలు రానున్న బై ఎలక్షన్కి కూడా యూజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రక్రియ అంతా కూడా ఆర్ఓస్, ఏఈఆర్ఓస్, బిఎల్ఓస్ వరకు అందరూ చాలా పకడ్బందీగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అంతా కూడా ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అలాగే సిఇఓ గారి కార్యాలయం నుంచి కూడా రివ్యూ చేసుకుంటూ ఉన్నారు. అలాగే జిల్లాలో కూడా మేమందరం ఈ ప్రాసెస్ని రివ్యూ చేసి ఈ ఎలక్ట్రల్ రోల్ని ఎర్రర్ ఫ్రీగా హెల్దీగా తయారు చేసుకోగలిగాము. దీంట్లో ఈపీ రేషియో అంటే ఎలక్టర్స్ టు పాపులేషన్ రేషియో కానీ, జెండర్ రేషియో కానీ ఇవన్నీ కూడా చాలా హెల్దీ ఇండికేటర్స్ ఉండేలాగా చూడడం జరిగింది. ఎక్కడెక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ స్పెషల్ క్యాంపెయిన్ డేస్ కూడా నిర్వహించి దీన్ని పూర్తి చేస్తున్నాం. పూర్తి చేసిన ఫైనల్ రోల్ని మరలా రికగ్నైజ్డ్ పార్టీలందరికీ కూడా ఇది షేర్ చేయడం జరుగుతుంది. వారందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ సాఫ్ట్ కాపీలు, హార్డ్ కాపీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి బిఎల్ఓకి కూడా బూత్ లెవెల్లో ఈ రోల్ని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ప్రజలు కూడా my vote అనే యాప్లో కానీ ఎన్విఎస్పిలో కానీ ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు వారి ఓటు ఎలా ఉందనేది. అలాగే వీరందరికీ రానున్న నేషనల్ ఓటర్స్ డే నాడు కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్కి ఈ ప్లాస్టిక్ ఎపిక్ కార్డ్స్ కూడా పీవీసీ కార్డ్స్ వస్తాయి. అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనం జిల్లాలో దాదాపు 28,000 మంది కొత్త ఎలక్టర్స్ని మనం అదనంగా నమోదు చేయడం జరిగింది. ఈ ప్రక్రియలో 18 ఏళ్ళు నిండిన ఈ ఇయర్ కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్ని మనం 32,000 వరకు ఎన్రోల్ చేసుకోగలిగాం. సో ఇది మంచి పరిణామం. సో జిల్లాలో ప్రతి గ్రామంలోనూ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఓటర్స్గా ఇప్పటికీ నమోదు కాలేదో వారు కంటిన్యూస్ అప్డేషన్లో కూడా పెట్టుకోవచ్చు. 1 జనవరి 2021 ప్రామాణికంగా తీసుకుంటాము. ఆ రోజుకి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు కూడా, అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్స్గా నమోదు కాబడతారు. ఎక్కడైతే 6 నెలల పాటు స్థిర నివాసం ఉంటారో అక్కడ వారు ఓటర్గా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ లోకల్ బిఎల్ఓస్ కానీ, తహసీల్దార్ కార్యాలయాల్లో కానీ, ఆన్లైన్లో కానీ అప్లికేషన్స్ పెట్టుకొని ఈ కంటిన్యూస్ అప్డేషన్లో కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వారు ఓటర్లుగా చేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు గమనించుకోవాల్సింది, నెక్స్ట్ ఎన్నికలు వచ్చే వరకు వీళ్ళు ఫైనల్ రోల్లో ఉండరు. అంటే మనకి ఈ రోజుతో క్లోజ్ అవుతుంది, రేపటి నుంచి కంటిన్యూస్ అప్డేషన్ ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది. సో ఈ లోపు ఏదైనా ఎన్నికలు వస్తే ఇప్పుడు పబ్లిష్ చేస్తున్న ఫైనల్ రోలే మనకి ప్రామాణికంగా ఉంటుంది. ఈ కంటిన్యూస్ అప్డేషన్ది నెక్స్ట్ ఇయర్ యాడ్ చేసుకుంటాము. సో ఈ విషయం పబ్లిక్ కూడా గమనించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఈ ఎంటైర్ స్పెషల్ సమ్మరీ రివిజన్లో సహకరించిన ప్రజాప్రతినిధులకు, పొలిటికల్ పార్టీ ప్రతినిధులకు, జిల్లా అధికారులకు, ముఖ్యంగా బిఎల్ఓస్ గ్రామ స్థాయిలో ప్రతి బూత్ లెవెల్లోనూ వారు అందరినీ ఇన్వాల్వ్ చేసుకుంటూ పబ్లిక్లో ఒక అవగాహన కల్పించి ఈ రోల్స్ అన్నీ కూడా హెల్దీగా తయారు చేయగలిగారు. వారందరికీ కూడా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జిల్లా అందరూ కూడా టైంకి ఈ క్లెయిమ్స్, అబ్జెక్షన్స్ సెటిల్ చేయగలిగారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.